కుక్క నైట్ కరిచింది, కానీ నైట్ వచ్చేసినాం 1 o'clock ఆ టైంలో వచ్చినాం. కానీ మా వాడు డ్రింక్లో ఉండే, సో ఆ టైంలో ఇంజక్షన్ తీయమన్నారు. సో అందుకే మార్నింగ్ వచ్చేసినాం.
ఇంజక్షన్స్ అయిపోయేంత వరకే.
తోతల తాంత తోత తాంతతు తీ తోతల తాంత తర్వాత తంతాంతి తోతి తదుత తీ తందకదన్నీ మీ.
నా సంసారం మీద ఒక సీరియల్ తీయాలి.
మస్తు పాపులర్ అవుతుంది కదా.
నాకు తెలిసి ఒక 5-6 వేల రోజులు ఆడుతుంది.
సాయంకాలం టట్టై. అన్నీ వచ్చినాయా? వచ్చేసినాయి. గ్లాసులన్నీ కడిగేసావా? కడిగేసాం. సోడాలు ఇదిగో రెడీ. పెట్టకరా. పెట్టేసా. కూలింగ్ ఏనా? Cooling.
Welcome back to our channel. ఇవాళ 31st night ఏం చేయాలో ప్లానింగ్ చేసుకుంటున్నాం. విలేజ్కి వచ్చేసిన. సో ఇక్కడ ప్లానింగ్ చేయడానికి అంటే ఏమైనా తెచ్చుకోవాలన్నా కొంచెం దూరం వెళ్ళాలి. చలి అయితే మామూలుగా లేదు విలేజ్లలో. మా అసలు మైనస్ డిగ్రీలలో ఉన్నట్టు మొత్తం బాడీ మొత్తం షేక్ అయిపోతుంది. సో బయటికి వెళ్ళాలా వద్దా అనే ప్లానింగ్ తోటి అసలు బయటికి వెళ్ళేసినాం. అసలు మామూలుగా చలి లేదు. చలికి బండి మీద మళ్ళీ ట్రిపుల్ రైడింగ్ వెళ్తున్నాం.
ఏం చలిరా నాయనా,
అసలు స్లోగా వెళ్తున్నాం కానీ చలికి తట్టుకోలేకపోతున్నాం అసలు.
చుక్కలు కనబడుతున్నాయి. స్పీడ్ బ్రేకర్ రా అమ్మా.
ఎంత చలిగుందంటే అమ్మా, ఐస్ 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 అయిపోతున్నాం. ఆ రేంజ్లో బైక్ మీద ట్రిపుల్ రైడింగ్ పోయి కేక్ తీసుకురావడానికి కేక్ మళ్ళీ ఇంకా అర్ధ గంట తిరిగినాం. అమ్మా చేతులు మొత్తం ఇగో అమ్మా. సిటీలో ఎట్లుందో కానీ విలేజ్లలో మాత్రం చుక్కలు చూపిస్తుంది చలి. అమ్మా ఏం న్యూ ఇయర్ కానీ మా సాగుకొచ్చింది న్యూ ఇయర్.
పడుతుంది.
అమ్మా ఇంకో బండి రాలేదు, దానికోసం వెయిటింగ్. అది ఇంకా స్లోగా వస్తుంది, 2020 2030లా. న్యూ ఇయర్ లెవెల్ అందరూ వండిండ్రు. మా ఇంట్లో అయితే చూద్దాం. ఇంకో యాక్చువల్లీ ఇప్పుడు 8:45కి పోయినాము.
45.
ఇప్పుడు వచ్చేసి టైం 10:15 కాదు 10:20. ఇప్పుడు వచ్చినామంటే అర్థం చేసుకోండి ఎంత సిచ్యువేషన్ ఎట్లుందో. విలేజ్లో మామూలుగా లేదు, చుక్కలే ఈ చలికి.
అబ్బా ఇప్పుడు అనిపిస్తుంది బండ్లు అయితే.
లేట్ వస్తుంది. మేము వచ్చిన దానికి అర్ధ గంట. ఇక్కడెక్కడ ఆపుతున్నావు?
ఏయ్
నువ్వు నీకేమైంది అంటే నేను
అరే మూత్ ఇంట్లో పెట్టాపు.
అరే నీకేమన్నా కండ్లు
పెట్టపో.
ఇది అందులో ఏమున్నాయి కనిపిస్తలేవా? కండ్లు వస్తున్నాయి, బూతులు వస్తున్నాయి కానీ ఇక
నానేమంటాడు నానేమంటాడు, నీకు ఎందుకైనా నువ్వు మంచిగా పని చేసుకుంటున్నావు, బతుకుతున్నావు, మంచిగా బతకానా, నీకేమవుతుందన్నా?
పెట్టరా బాబా ఇంట్లో. మీ ఇంట్లో పెట్టుకో గిని.
ఏమైంది? డోర్ ఆశ్రమం ఉంటుంది.
ఏమైతే
అగో
అట్లా కొడితే ఏమవుతుంది? ఏం కాదు, కాకడ కాకడ ఏం కాదు.
ఏం కాదు.
కాదురా, ఇప్పుడు ఎంత
సాయంకాలం టట్టై. రెండు వచ్చినాయా? వచ్చేసినాయి. గ్లాసులన్నీ కడిగేసావా? కడిగేసాం. సోడాలు ఇదిగో రెడీ. పెట్టకడా. పెట్టేసా. కూలింగేనా? కూలింగ్.
నడిపిస్తున్నావు నాకేం తెలుసురా అంటాడు.
నాగని సంసారం, నా సంసారం మీద ఒక సీరియల్ చేయాలి.
మస్తు పాపులర్ అవుతుంది కదా.
నాకు తెలిసి ఒక 5-6 వేల రోజులు ఆడుతుంది. 6,000 రోజులు అయితే గ్యారంటీ ఇస్తాను. బాండ్ పేపర్ కూడా రాసి.
నిజమేనయ్యా పుల్లారావు.
వచ్చే సంవత్సరం నీకు మంచిగా కావద్దంటావు.
మంచిగా కావాలని మనం అంటాం, మనస్ఫూర్తిగా అంటాం. కానీ ఆయన వచ్చి ఇప్పుడు చేస్తున్నాడా? మనస్ఫూర్తిగా అంటాం కానీ ఆయన వచ్చి ఇప్పుడు చేస్తున్నాడా?
ఒరే మన బాడీలో బ్రెయిన్ అనే పార్ట్ ఉంటదిరా, కొంచెం వాడండి, కొంచెం వాడండి, ఉంది కదా.
మన చేతిలో ఉంటుంది, తిని ఇంట్లో వండుకుంటే కావు.
భయం కూడా ఉంటుంది తెలుసా జరంతా.
అదే గుద్దవరకు 3 పూటలు ఇంట్లో తిండి ఉంటే చాలు. గుద్దవరకు 3 పూటలు ఇంట్లో తిండి ఉంటే చాలు.
సూపరు, ఎక్స్ట్రాడినరీ, అదిరిపోయిందిగా.
ఎగ్జాక్ట్లీ 2 minutes ఉంది. కమాన్ కమాన్ పెట్టే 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 పెట్టే.
90 వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
ఈడోటి ఈడోటి రెండు పెట్టేసి పెట్టేసి పెట్టేసి. రెండు కూల్ కేక్ నార్మల్ కేక్ రెండు. నీకేం తింటావో తెలియదు కదా. అరే ఎందుకు రా అట్లా చేస్తున్నావు? పెట్టు. ఏ happy new year.
అందరికి తోతల తాంత తోత తాంతతు తీ తోతల తాంత తర్వాత వస్తే తంతాంతి తోతి తదుత తీ తందగలన్నీ మీరు బాగా తేతుకొని తుతంతంతో తుత తంతో తాతతో తంతో తంతో తొందాలను తత తుత తోతు తుత్తాను.
ఇది
ఊపు ఊపక.
Happy new year నాగడు కానీ
అరే అది ఏదిరా?
ఏంద్రా?
ఇట్లా క్యాండిల్.
క్యాండిల్ అయిపోయింది.
ఇంకొక క్షణం వీడు నా కళ్ళ ముందుంటే మొక్కలు కొట్టే పురుగుల మందు వీడి నోట్లో కొడతా.
లక్ష్మమ్మో. నేనే
తాగిందంత తీయాలి పది పడు. తాగిందంత తీయాలి.
నాకంటే ఎక్కువ అవుతుందా?
అయితే పడు.
ఐఫోన్ మొత్తం పచ్చాలు పచ్చాలు అవుతాయి.
సరే.
ఐఫోన్ మొత్తం పచ్చాలు పచ్చాలు అవుతాయి.
సరే.
90 వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
Happy new year. అమ్మో, కింద పెట్టు, కింద పెట్టు.
ఇడతాం అనుకున్నా కానీ ఎందుకు లేదురా.
ఈ బండి బాగుంది.
చెప్పలే ఆగో. Happy new year.
Happy new year.
లేదు.
కలిసిందా అది?
లే లే లే, నాగడు తీసుకున్నాడు, నాగడు నాగడు.
మళ్ళా 500 ఇచ్చిన ఇచ్చి పోకొని
500 ఇచ్చినావు, 40 రూపాయలు ఇస్తా పట్టాను.
500 నీకు ఇచ్చిండాడా?
ఇచ్చినా అవి
నీది జేబులో పెట్టుకునేది.
మొత్తం కలిపే 1000 అంటున్నా. నిజంగా అంటున్నానా? ప్లేట్లకి వెళ్ళి 500 నీకు ఇచ్చిన అంటే 500 అంట.
నేను 500 ఇచ్చినాను.
బయటికి 1000 రూపాయలు తీసినావా?
ఒకటి చూడు, 1000 రూపాయలు ఉన్నాయి.
నా తానా మొత్తం 2000.
ఇంకేవాళ్ళు చెప్పు.
పర్సనల్ కాకుండా అలాగే 1000 రూపాయలు పెట్టుకో.
అదే అవుతుందా? ఇంకేవాళ్ళు చెప్పు అంటుందా? ఇంకా 1000 రూపాయలు పెట్టుకున్నావు చెప్పు.
అరే అలాగే 1000 రూపాయలు పర్సన్ 1000 రూపాయలు.
ఏంది?
500 తీసుకుని 20 రూపాయలు.
కుక్క నైట్ కరిచింది, కానీ నైట్ వచ్చేసినాం 1 o'clock ఆ టైంలో వచ్చినాం. కానీ మా వాడు డ్రింక్లో ఉండే, సో ఆ టైంలో ఇంజక్షన్ తీయమన్నారు. సో అందుకే మార్నింగ్ వచ్చేసినాం.
ఇంజక్షన్స్ అయిపోయేంత వరకే, తర్వాత అట్లా చెప్తారు భయ్, డాక్టర్ అన్నీ చెప్తాడు, అన్నీ ఫాలో అవుతారా?
6 months అంట. అదే డాక్టర్లు దేవుళ్ళ ఏం చెప్తే పని చేస్తా నిజంగా.
పాపం
ఇది మంచి పని అవుతుంది నాకు, పైసలన్నా మిగులుతాయి.
కుక్క కాటు సేఫ్.
కుక్కకు సూది పీరా ఫస్ట్.
పోదాం.
ఇక్కడ సిటీ.